Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. రొటీన్గా కర్రీసే కాకుండా ఈరోజు కొంచెం కొత్తగా మంచి snacks అయితే చూపిస్తున్నాను అనమాట. ఏంటి అంటే Banana Chips. ఎంత టేస్ట్ అంటే మనకి హాట్ చిప్స్లో ఎలా దొరుకుతాయో సేమ్ అదే టేస్ట్తోనైతే నేను చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలాగే మీరు కూడా ట్రై చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. ముందైతే మంచిగా కచ్చి బనాలను తీసుకోండి. ఇలా అరటికాయలను తీసేసుకొని మంచిగా పొట్టు తీసేసుకొని ఇలా చిప్స్ లాగా చేసుకోవాలన్నమాట. నా దగ్గర అది ఉంది కానీ దాంట్లో మరీ సన్నగా వస్తుందని చెప్పేసి నేను ఏం చేశానంటే చాకుతోనే ఇలా చిప్స్ లాగా కట్ చేసుకున్నాను. మరీ సన్నగా కాకుండా మరీ దొడ్డుగా కాకుండా నార్మల్గా అలా కట్ చేసేసి వాటర్లో పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే కడిగి వేసుకుంటే బాగుంటాయి అని చెప్పేసి వాటర్లోనే కట్ చేసేసాను. తర్వాత వచ్చేసి దీనికోసం అయితే ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. కొద్దిగా వాటర్ తీసుకొని అందులోనే కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసి పక్కన పెట్టేసుకోండి. సాల్ట్ కరిగిపోవాలి. తర్వాత వచ్చేసి మంచిగా ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం చిప్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ హీట్ అయిన ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం చిప్స్ వేయగానే వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, పసుపు ఉప్పు వేసేసుకొని ఆ వాటర్ని అయితే ఒక 2 స్పూన్లు వేసేసుకోండి. ఇదే ఆయిల్లో వేసుకున్న తర్వాత చిప్స్ మనకి మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తొందర తొందరలో తీసేయకండి, మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా ఎంత ఈజీ టేస్టీ Banana Chips అయితే రెడీ అయిపోతాయి. మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్లో మళ్ళీ ఇంకా Banana Chips వేసేసుకొని ఫ్రై చేసుకోండి. అందులో మర్చిపోకుండా పసుపు ఉప్పు వాటర్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనకి సాల్ట్ కూడా అందులోనే ఉంటుంది అనమాట. మళ్ళీ సపరేట్గా సాల్ట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్.